నంద్యాల జిల్లా మిడుతూరు మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంలో ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా రైతులు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి దాదాపు నెల మాసాలు దాటిపోయింది. మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మా రైతాంగానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు వేస్తామని చెప్పి చెప్పారు. రైతు భరోసాగా ఉన్నటువంటి దాన్ని పథకాన్ని మరి దాన్ని మేము మార్చి అన్నదాత సుఖీభవ పథకం కింద కూడా రైతాంగానికి రెండు విడతలుగా ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. మరి దాదాపు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయిన నెల మాసాలు దాటిపోయినా కానీ నేటికి కూడా ప్రభుత్వం ఆ వైపుగా ఆలోచన చేయలేదు. అందుకొరకే దీనిపైన ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. మరి తక్షణమే ఈరోజు రైతాంగానికి పెట్టుబడి సహాయం కింద ఆ రకంగా కూడా నిధులను రెండు విడతలుగా మంజూరు చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులు ఈరోజు ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గర అధిక వడ్డీలకు అప్పులు తీసుకొచ్చి ఈరోజు పండించేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. మిడుతూరు మండలం గత సంవత్సరం పూర్తిగా కరువు కింద వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి కరువు నష్టపరిహారం కూడా అరకొరగా పడేటువంటి పరిస్థితి. నేటికి కూడా శనగ రైతాంగానికి మరి ఆ రకంగా నష్టపరిహారం అందించలేదు. అందుకొరకే మేము ఈరోజు ఏపీ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. గత సంవత్సరం నష్టపోయిన రైతాంగానికి కరువు సాయం తక్షణమే అందించాలి. మరి ఈ సంవత్సరం కూడా రైతు సహాయం కింద పెట్టుబడి వేసేటువంటి ఇరవై వేల రూపాయల సాయాన్ని తక్షణమే అందించే విధంగా ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా పక్కన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మనం చూస్తే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే లక్ష యాభై వేల రూపాయలు రుణమాఫీ చేశారు. మరి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా తక్షణమే ఆ రకంగా రైతాంగానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని, మరి ఆ రకంగా గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మరి ఆ రోజు రుణమాఫీ ప్రకటించారు. లక్ష యాభై వేల రుణమాఫీ ప్రకటిస్తే కేవలం అక్కడ ఉన్నటువంటిది రెండు కంతులు మాత్రమే జమ చేశారు, ఇంకా రెండు కంతులు జమ చేయలేదు. మరి ఆ నిధులు ఈ రోజు ప్రభుత్వం మేము వేసాం కానీ ఆ రోజు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేని చెప్తా ఉన్నారు. అందుకొరకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, గతంలో ఏదైతే నువ్వు రుణమాఫీ ప్రకటించినావో ఆ నిధులను మళ్ళీ కూడా రైతాంగానికి ఇవ్వాలి. వాటితో పాటు ఏదైతే రైతులు ఈరోజు కరువు కాటకాల్లో కొట్టుమిట్టాడుతా ఉన్నారు, గిట్టుబాటు ధర లేక పంటలు లేక నష్టపోతా ఉన్నారు, అందుకొరకే తక్షణమే రైతాంగానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సేల్ ఆఫ్ ఫైనాన్స్ కింద రైతులకు కూడా రుణాలు ఇవ్వలేదు. కౌలు రైతులు ఈరోజు అనేక రకాలుగా గుత్తకు తీసుకుని పెట్టుబడి పెట్టారు. మరి కౌలు రైతులకు కూడా ఈరోజు రుణ సదుపాయం కల్పించాలి. ఆ రకంగా దీంతో పాటు యాభై సంవత్సరాలు దాటిన ప్రతి రైతు కూడా నెలకు పదివేల రూపాయలు పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో మరి నాతో పాటు పెద్దలు, రైతు సంఘం నాయకులు ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, ఏపీ రైతు సంఘం జిల్లా నాయకులు, నందికొట్కూరు.